నమస్కారం. తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ ఇందిరమ్మ ఇల్లు పథకం కాల్ సెంటర్కి స్వాగతం. తెలుగులో కొనసాగించడానికి 1 నొక్కండి. దరఖాస్తు స్థితిని తెలుసుకోవడానికి 1 నొక్కండి. అర్హతను తెలుసుకోవడానికి 2 నొక్కండి. పథకం వివరాలను తెలుసుకోవడానికి 3 నొక్కండి. ఫిర్యాదు నమోదు చేయడానికి 4 నొక్కండి.
మీరు క్యూలో ఉన్నారు. దయచేసి వేచి ఉండండి. మా ఆపరేటర్ మీకు త్వరలో సమాధానం ఇస్తారు. आप कतार में हैं, कृपया प्रतीक्षा कीजिए। हमारा ऑपरेटर जल्दी ही जवाब देगा। You are in the queue. Please wait. Our operator will respond shortly.
అయిపోయి కట్ చేయి. కట్ చేసి ఎన్నిసార్లు చేసినావు చూపి.
మీరు క్యూలో ఉన్నారు. దయచేసి వేచి ఉండండి. మా ఆపరేటర్.
కట్ చేయి. హిస్టరీ చూపి.
దీంట్లో వస్తున్నా.
వద్దు. స్క్రోల్ చేయి. ఒక్కసారి సమాధానం చేయలేదు.